నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు ప్రియ. ఓం శ్రీ వారాహి దేవి నమః. భక్తుల జయ జయ ధ్వానాల నడుమ అభిషేక్తురాలైన శారదాంబ అమ్మవారు రెండో రోజు లక్ష్మీ వారాహిగా దర్శనమిచ్చారు. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శ్రీ శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూన్ 6 నుండి జూలై 4 వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అభిషేకం, కాల భైరవ స్వామి మూల మంత్ర హోమం, సువర్ణ భారతీ బృందంచే సౌందర్య లహరి పారాయణం, కుంకుమ పూజలు, గుడబెల్లంతో దీపం పెట్టి పంచహారతులు, మహా మంత్రపుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
గోణంతరదీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలముఖి గురుమూర్తి గుణనిధి గోల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి అమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ కైవల్య పదదాయిని త్రిపురాతి జగద్వంద్య త్రిమూర్తి త్రిశేశ్వరి స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి ఆనగంట బ్రహ్మాండ మండల స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణి అష్టమూర్తి రజా బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానందావలి ప్రియ భాషారూపా బృహస్సేన భావా భావ వివర్జిత శమని సర్వలోకవశంకరి సర్వాగదాత్రి పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి సేనా వరారాధ్య మాయా మహిమధీమహి గణాకాకుల్య ఆరాధ్య కోమలాంగి మృదుప్రియ స్వతంత్రా సర్వతేజేసి దక్షిణామూర్తి రూపిణి సనాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని చిత్కలానందకనికా ప్రేమ రూపాభ్యంకరి నామపారాయణిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి సమస్త భక్త సుఖదా లాకిన్యాంబా స్వరూపిణి ఆధిష్టానాంబుజగతా చతుర్భక్త మనోహర సుధారూఢ పంచవక్తాస్థితం స్థిత అంకుశాది ప్రరూపిణి ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణా షడానన మధ్యా సమోపశోభిత సర్వాయుధరా శుక్లా సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా స్వరా గతిర్వేద శృతి స్మృతిమనుత్తమా కాత్యాయని కాలహంత్రి కమలక్షాక్షి మోహిని ముఖ్య ముడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి రూపిణి మాద్వీపానాల సామత్త మాతృక సమస్త భక్త సుఖదా లాకిన్యాంబా స్వరూపిణి ఆధిష్టానాంబుజగతా చతుర్భక్త మనోహర సుధారూఢ పంచవక్తాస్థితం స్థిత అంకుశాది ప్రరూపిణి ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణా షడానన మధ్యా సమోపశోభిత సర్వాయుధరా శుక్లా సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా స్వరా గతిర్వేద శృతి స్మృతిమనుత్తమా కాత్యాయని కాలహంత్రి కమలక్షాక్షి మోహిని ముఖ్య ముడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి రూపిణి మాద్వీపానాల సామత్త మాతృక
పెద్ద ప్లేట్లు కూడా కిందకి వెళ్ళినాయా? కిందకి ఉన్నాయా? ఇప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత ఫోటోలును అవి తీసుకోవాలి కదా మనం. పెద్ద ప్లేట్లు కూడా కిందకి వెళ్ళినాయా? కిందకి ఉన్నాయా? ఇప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత ఫోటోలును అవి తీసుకోవాలి కదా మనం.
సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః.
దండపాణిమాదికారణం నిరామయం భీమవిగ్రహం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాగం ప్రశస్తచారు విగ్రహం వత్సలం కాలభైవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం. సుఖయతి సుధారతిరయా.
నమో దేవేభ్యః దామరాభ్యాం దివ్యాం నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళికానారోహయామి ఈశ్వరీ పూజితం మయా దేవి. నిర్మూల అంటే వాళ్ళు మనం చూసి ఏడవకుండా చేస్తుంది. అంటే వాళ్ళని ఏదో శత్రునాశనం అంటే వాళ్ళకి ఏదో జరుగుతుందని కాదు, అంటే వాళ్ళు మనం చూసి ఏడవకుండా ఉండేలాగా చూస్తుంది అనమాట అమ్మవారు. తర్వాత ఆరోగ్యం, ఎంతటి అనారోగ్య సమస్య అయినా రేపు ధూమ్రవారాహి అమ్మవారి అర్చన చేసుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్యం ఉన్నా కూడా తీర్పు, అంటే ఆ అనారోగ్యం తగ్గిపోతుంది, అంటే తీరిపోతుంది మనకి. తర్వాత భూ సంబంధితం, అంటే ఈ 9 రోజులు కూడా అమ్మవారు వారాహి అంటేనే భూదేవి కాబట్టి భూ సంబంధితం అన్నీ కూడా ఆవిడే చూసుకుంటుంది భూదేవి కూడా. కాబట్టి ఇల్లు కానీ మన స్థలాలు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కానీ, మనం ఏదో స్థలం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, మనకి ఏదైనా ఇబ్బంది వచ్చింది, అవన్నీ కూడా అమ్మవారే తీర్చే ఈ ధూమ్రవారాహి అమ్మవారు తీరుస్తుంది అనమాట. రేపు ఉదయం 9 గంటలకి ధూమ్రవారాహి హోమం. ధూమ్రవారాహి అమ్మవారికి ఏమిష్టం? భూమిలో పండేవే అన్నీ మనం రోజు హోమం.
అనూహ్యమైనటువంటి ఒక భక్తులు అక్కడ రావడం జరిగింది. అక్కడ ఇబ్బంది కాకుండా ఉండాలి భక్తులకు అనే ఉద్దేశంలో ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడికంటే మించి ఇవాళ ఇక్కడికి రాగలిగారు మీరు. ఇవాళ అద్భుతంగా, అత్యద్భుతం. ఇందాక మీరు ఆ వెలిగించినటువంటి ఒక దీపాలు గుడ నివేదన లాగా, గుడ దీపం ఏదైతే ఉందో బంగారు మన బెల్లం మీద పెట్టినటువంటి అసలు అది చాలా అత్యద్భుతమైనటువంటి ఒక సన్నివేశం. అమ్మవారు ఏ రకంగా ఎవరితో ఏ పనులు చేయించుకుంటుందో తెలియదు. వీటన్నిటికీ ఇప్పుడు రామారావు గారు చెప్పినట్టుగా ఈ గుళ్ళో మాకు ప్రత్యక్ష అనుభవాలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. ఒక కార్యక్రమాన్ని సంకల్పిస్తున్నాము అని అంటే 5 సంవత్సరాల క్రితం దేవీ నవరాత్రులు చేయాలి, ఎట్లా చేయాలి ఏమిటి అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు మా అర్చకులు సాయి కిరణ్ నేను కలిసి కూర్చొని ఏం చేద్దామంటే అతను లేదు సార్ మనం ఖచ్చితంగా యథావిధిగా చేయాలని మొదలు పెడితే మీరు ఊహించరు, మేము అసలు అనుకోకుండా ఎవరిని అడుక్కోకుండా వాళ్ళంతటా వాళ్ళు వచ్చేసి మా బాధ్యత ఇది, మేము చేస్తాము అని అట్లా ప్రారంభించాం. దర్శించుకోవడం కోసం పోయినప్పుడు అక్కడ 500 చండీ హోమాలు మీరు చేయిస్తారు, ఆ అమ్మ అంత ప్రత్యక్షంగా ఉన్నది,
ఫోటోలు ఇచ్చిపోవాలండి.
మీరు యథావిధిగా కార్యక్రమాల్ని నిర్వహించండి. ఏ మన ఖమ్మం నగరంలో, ఇక్కడ మన గుళ్ళో, శారదాపీఠంలో, శంకరమఠంలో ఇంత అద్భుతంగా జరుగుతున్న విషయం ఖమ్మం మొత్తం వ్యాపించింది. ఇది నేను అతిశయోక్తి కాదు చెప్పేది. ప్రాంతాల నుంచి కూడా మీరు వచ్చారు, ఆ అమ్మకి మీ యొక్క సమర్పణ సమర్పించుకున్నారు. అయితే ఈ సందర్భంగా ఒక చిన్న మనవి విజ్ఞప్తి చేస్తున్నాను.